మేడిపల్లి గ్రామము వెలసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడినందున ధర్మకర్తగా నా విధి నిర్వహణలు సక్రమముగాను విశ్వాసపాత్రునిగాను నా శక్తి వంచన లేకుండా న్యాయబద్ధముగాను నిష్పక్షపాతముగాను దురాలోచన లేకుండా దేవస్థానము అభివృద్ధికై కృషి చేయగలను. మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టము మరియు దాని నిబంధనలకు లోబడి విధులను సక్రమముగా నిర్వర్తించగలనని శ్రీ వీరాంజనేయ స్వామి వారిపై ప్రమాణం చేసి చెప్పుచున్నాను.
అన్న ఓకే అన్న, తిరుపతి లడ్డు వచ్చింది ఈరోజే.
ఊహించని పరిణామం రవి.
ఆ.
శ్రీనివాసరెడ్డి హనుమంతుడు శక్తి పెంచుకోవడానికి మిమ్మల్ని పిలిచిండు రవి.
తోటి ధన్యవాదాలు తెలపాలి. ఇప్పుడు ట్రస్ట్ సభ్యులు పవన్ గౌడ్ గారు ముందుకు రావాల్సిందిగా కోరుతాను.
మరి ఈ కమిటీ వేసుకునే కార్యక్రమానికి పెద్దలు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే సుధీర్ గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారికి, ఈ బ్లాక్ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, బి బ్లాక్ అధ్యక్షులు, అదేవిధంగా మన స్థానిక అధ్యక్షులు అధ్యక్షత వహిస్తున్న రవి గారికి, మరి ఈ కార్యక్రమం ఎవరినైతే ఎనిమిది మందిని నిరంతరం కష్టపడి దెబ్బలు తిని, అప్పుడప్పుడు మా సీన్ అంటా ఉండే, అన్న మేము పని చేస్తే మాకు గౌరవం ఏమి ఇస్తారు మీరు, మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మరి మాకు గౌరవం ఇవ్వాలంటే ఆ భగవంతుని సేవ ఫస్ట్ చేయమని చెప్పి ఆ భగవంతుడు శ్రీనివాసరెడ్డి గారిని చైర్మన్గా చేస్తూ వాళ్ళ కమిటీలో ఏడు మంది సభ్యులు, మరి వీళ్ళందరూ కూడా ఈ భగవంతుని సేవ చేయాల్సిన భాగ్యం వాళ్ళకుంది. దాదాపు చాలా సంవత్సరాల కింద మన ప్రభుత్వం వచ్చినాక మనం ఒక ఆరేడు కమిటీలు గవర్నమెంట్ ప్రకటిస్తే అవన్నీ ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళము లోకల్ వాళ్ళు ఎవరైతే మీరు పేరు చెప్తారో వాళ్ళకే అవకాశాలు ఇచ్చినాం. దీంతో పాటు ఇంకా చాలా కమిటీలు కూడా మనకు పడ్డాయి. అవన్నీ కూడా సమావేశాలు ఏర్పాటు చేసుకుంటాం. దయచేసి ఈ భగవంతుని మరి ఈ సంవత్సరంలో మరి హనుమాన్ టెంపుల్లో అభివృద్ధి చేయాల్సిన బాధ్యత చైర్మన్ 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 మీద మరి మిగతా సభ్యులందరి మీద కూడా ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి పెద్ద ఎత్తున మాకు మా తల్లులు మహిళా మా తల్లులు ఉన్నారు. ఈ సంవత్సరం ఒక్కమ్మనే తీసుకున్నామమ్మా, వచ్చే సంవత్సరం ఖచ్చితంగా మీ ఇద్దరికి అవకాశం ఇస్తానని చెప్పి వీళ్ళు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. రాబోయేది ఎన్నికలు వచ్చినాయి, మీరందరూ ఇది ఎన్నికల సభ కాదు, ఇంకా మనం అధికారం లేమని అనుకుంటా ఉన్నారు. నేను మీ అందరికీ చెప్తా ఉన్నా, మొన్న కొత్తగా కలిసిన వాళ్ళు మొన్న ఎన్నికలప్పుడు చాలామంది కలిసిర్రు, ఎవరు కూడా మిత్రులు ఇక్కడికి రాలేదు. మరి ఆ గ్రూప్లలో వాళ్ళు కూడా చేర్చాలి, ప్రతి ఒక్కరిని కూడా చెప్పాలని చెప్పి నేను రవి నీకైతే ముఖ్యంగా చెప్తున్నా, మర్చిపోయినా పర్వాలేదు, ఇది మన ఇంట్లో పెళ్ళి అవుతుంది, ఆ పెళ్ళి తెలియజేస్తా ఉన్నా. నెక్స్ట్ నుంచి కొత్త పాత అనకుండా మనం ఎన్నికల కన్నా ముందున్న వాళ్ళందరం కలిసి చేయాలి. తర్వాత ఇప్పుడు కొత్త వాళ్ళు కూడా చాలామంది రావడానికి ముందుగా వాళ్ళు వస్తూ ఉన్నారు. ఎవరిని కూడా మీరు, నేను దేవుని దగ్గర ఉండి చెప్తా ఉన్నా, పెద్దల కూడా అందరూ కూడా అదే చెప్తా ఉన్నారు, అందరినీ మీరే ఆహ్వానించండి, వాళ్ళను మీరే పిలవండి, పార్టీలో కలుపుకోండి, మీ గౌరవం ఎక్కడ కూడా తగ్గకుండా మీ ముగ్గురం కూడా మిమ్మల్ని అందరినీ చూసుకుంటామని చెప్పి నేను తెలియజేస్తాను. ఐదు సంవత్సరాల నుంచి మీ కష్టం ఫలించే రోజులు వచ్చినాయి. మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గానికి ఈ వారం రోజులలో ఎస్ఎన్డిపి ఏదైతే వంద కోట్ల పని పెండింగ్లో ఉందో దాన్ని మనం అందరం ముఖ్యమంత్రి గారి టైం తీసుకొని ఆయన అయ్యా మాకు ఈ వంద కోట్ల పని చేయమని చెప్పి అడుగుదాం. అలాగే చాలా వర్కులు ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయి. మరి నాయకత్వంలో లోపం జరగకుండా యువకులందరినీ ప్రోత్సహించుకుంటూ ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి.
మేడిపల్లి గ్రామము పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్. ఈ గుడి చాలా పురాతనమైనటువంటి గుడి. మరి గుడి కూడా రోడ్డుకు పక్కనే దాదాపుగా ఎకరన్నర ల్యాండ్ దాకా ఉన్నట్టుంది. అంటే ఇంత మంచి ప్లేస్ ఇది. ఈ ప్లేస్లో ఆంజనేయ స్వామి గుడి చాలా ఆహ్లాదకరంగా ఉంది. మరి ఇలాంటి గుడికి కాంగ్రెస్ పార్టీ revanth reddy గారు, మన ముఖ్యమంత్రి గారు వచ్చిన వెంటనే నాకు తెలుసుండి మన జిల్లాలో మొట్టమొదటి గుడి అని కూడా ఇది ప్రకటించింది. మన జిల్లాలో మాత్రం, ఇక నాకు వేరే జిల్లాలో కూడా తెలియదు కానీ మన జిల్లాలో మాత్రం ఫస్ట్ టెంపుల్.
నుంచి వచ్చిన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఈ హనుమాన్ టెంపుల్ దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి కమిటీ లేదు. దీనికి కొన్ని వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కొన్ని వర్గ విభేదాల వల్ల ఈ యొక్క కమిటీ చేయలేకపోయింది. ఈ గ్రామ ఈ యొక్క దేవస్థానానికి మొత్తం అభివృద్ధి లేకుండా మొత్తం మొత్తం అభివృద్ధి లేకుండా మొత్తం డౌన్ అయిపోయి అసలు దీనికి పట్టించుకునే నాదుడు లేకుండా అయిపోయాడు. చిన్న మౌలిక సదుపాయాలు కూడా లేని పరిస్థితి ఉంది ఇప్పుడు ఈ టెంపుల్కు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క గ్రామ ఈ యొక్క దేవస్థానానికి అందరూ కలిసికట్టుగా పనిచేస్తాం. ఇవాళ మేము డైరెక్టర్లు కాదు, చైర్మన్ కాదు, ఎవరు కాదు, అందరం కలిసికట్టుగా పనిచేసుకుందాం. ఈ గుడిని అభివృద్ధి పదంలో నడిపిస్తాం. ఎందుకంటే ఈ మొత్తం ఎక్కడ చూసినా మీరు ఒక్కసారి చూడండి, మొత్తం ఎక్కడ ఎట్లెట్లుందంటే మొత్తం దాన్ని ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి కాబట్టి మనం జర అందరూ కూడా సహకరించుకొని మనం దాదాపుగా కొందరు కొన్ని కాలనీలో కొంచెం మనం అమౌంట్ కూడా కలెక్షన్ చేసుకొని ఎన్విరాన్మెంట్ ద్వారా కొంచెం అమౌంట్ తీసుకొని ఈ గుడిని కూడా పెద్ద స్థాయిగా కడదామన్న ఆలోచనలో ఉన్నాం మేమందరం కూడా. దానికి పెద్దలు కూడా అందరూ అన్న అరణ గారు, సుధీరన్న గారు మరియు జగన్న గారు అందరూ కూడా సహకరిస్తారు. ఖచ్చితంగా వారందరూ సహకారంతో ఈ గుడిని అభివృద్ధి చేసుకుందామని మేము ఆలోచిస్తున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా సహకరించాలి. మేము పిలిచిన వెంటనే వచ్చిన అందరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా శుభాకాంక్షలు. మా మాతో పాటు ఇవాళ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన పెద్దలందరికీ, డైరెక్టర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
అయితే మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగిందో మన రాష్ట్ర నాయకులు వాళ్ళ మద్దతుతోటి వజ్రేష్ యాదవ్ గారు, అలాగే డిసిసి అధ్యక్షులు అరణ్య గారు, మాజీ శాసనసభ్యులు మల్లిపెద్ది సుధీర్ రెడ్డి అన్న గారు, అలాగే పెద్దలు మన మంత్రివర్యులు కొండ సురేఖ గారు, వాళ్ళందరి దీవెనలతోటి మనకి ఇంత మంచి అవకాశం ఇచ్చారు. నేను కమిటీ సభ్యులు నూతనంగా ఏర్పడిన కమిటీలో చైర్మన్ గారైన పన్నాల శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే జంగాచారి గారికి, పవన్ గౌడ్ గారికి, ఐలేష్ యాదవ్ గారికి, నాగరాజు గారికి, మహేశ్వరి గారికి ఒకటే మేము మా తరఫున మీకు విన్నవించేది, గత పాలన, గత బీఆర్ఎస్ పాలనతోటి ఈ గుళ్ళు కానీ బళ్ళు కానీ ఎక్కడ అభివృద్ధి చెందలేదు. అన్నీ కూడా డస్ట్ పట్టి ఉన్నాయి. వాటిని మొత్తం కూడా మీ చేతుల మీద తీసుకొని ఈ గుడి ఏదైతే డెవలప్మెంట్ ఉన్నదో ప్రతి ఒక్కరూ ప్రతి సమయంలో కూడా ప్రజలకి భక్తులకి అందుబాటులో ఉండి ప్రతి ఒక్క సేవ కూడా అందరికి అందాలనేసి మీ తరఫున ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలి. ఈ ఆలయ కమిటీ పూజారులకు కూడా మీ అన్ మీ వంతు సహాయం ఉండాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అప్పట్లో ఈ గుడి నిర్మాణం కోసము మల్లిపెద్ది సుధీర్ రెడ్డి గారు చాలా సహకరించారు. ఈ ఏదైతే కమర్షియల్ చేద్దామనుకున్నారో ఈ దేవాదాయ శాఖని ఆ రోజు మా నాయకులు ఎవరు కూడా ఒప్పుకోలేదు. ఇప్పుడు కూడా ఆడ క్రీడా ప్రాంగణం అనేసి పెట్టారు. ఆ బోర్డులన్నీ అతి తొందరలో తీసి ఈ ఏదైతే ఈ గుడి గుడి అందరు కూడా నమ్మి మా మీద పెట్టిన బాధ్యతలని కూడా మీరందరు నిర్వహించాలనేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.
Municipal కార్పొరేషన్లోని మేడిపల్లి గ్రామంలో వీరాంజనేయ స్వామి దేవస్థానంలోని కమిటీ ఏర్పాటు చేసి వారందరినీ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. అందులో ముఖ్యంగా నన్ను చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా మన డైరెక్టర్లు అందరూ ఆరు మందితో సహా నన్ను చైర్మన్ ఎన్నుకోవడం జరిగింది. ఇది ఒక నా అదృష్టంగా భావిస్తున్నా. ఈ యొక్క ఆంజనేయ స్వామి సేవకు నేను కృప కృప పొందుతున్నా అని నేను అనుకుంటున్నా. ఇది నాకు అదృష్టం. నాకు సపోర్ట్ చేసినటువంటి మన మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ గారు తోటకూర వజ్రేష్ యాదవ్ గారు, దాంతోపాటుగా నాకు బాగా కుడి భుజంలాగా ఉండి మన అధ్యక్షులు తుంగతుర్తి రవి గారు మరియు అరన్న గారు మరియు సుధీరన్న గారు అందరి సహకారంతో ఇవాళ నేను ఈ యొక్క చైర్మన్ తీసుకున్నాను. నేను నా శ్రాయశక్తుల ఈ యొక్క గుడి డెవలప్మెంట్కు ఖచ్చితంగా నేను పోరాటం చేసైనా దీన్ని డెవలప్ చేస్తాను నేను తెలియజేసుకుంటున్నా. దాంతోపాటుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క హనుమాన్ టెంపుల్కు సహకరించండి. ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క బంధువులు కానీ స్నేహితులు కానీ వారు ఎవరైనా వాళ్ళ ద్వారా కొంచెం డోనర్గా కొంచెం ఆర్థిక సాయం తీసుకొని ఇవందరూ కూడా సపోర్ట్ చేస్తే ఈ గుడి చాలా అభివృద్ధి చెందుతుంది. దానికి ఫుల్ ఫ్లెజ్గా మేము పనిచేస్తాం. మా కమిటీ సభ్యులు అందరం కూడా నాతో పాటుగా ఎన్నికైన ఈ సభ్యులు మన డైరెక్టర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.